వక్రతుండం మహాకాయ సూర్యకోటి సమప్రభం నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. ఆనందం శుభాదేవతాభ్యో నమః. సరే, కొంచెం ముందుకు రండి, ముందుకు వచ్చి కాళ్ళు ఆటోమేటిక్గా క్లోజ్ అవుతాయి.
సాయి సాయి
సరే, రామాయణం చెప్పుకునే ముందు చిన్న చిన్న విషయాలు ముఖ్యమైన మాట్లాడుతున్నాం. శ్లోకాలు నేర్చుకుంటున్నారు, బాగుంది. బయట అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. చదువు ఎట్లానో వస్తుంది. ఈ ట్యూషన్ కాకపోతే ఇంకో ట్యూషన్, ఎక్కడెక్కడ ఎక్కడెక్కడో నేర్చుకుంటారు, స్కూల్లోనో ఎక్కడో నేర్చుకుంటారు. చదువు కూడా ఇబ్బంది కాదు. చాలామంది డౌట్ ఏంటంటే శ్లోకాలు రామాయణం వల్ల చదువు పక్కన పోతుంది. రామాయణము శ్లోకాలు లేకపోతేనే పక్కన పోతుంది బండి. ధర్మం అనే రెండు చక్రాలు లేకపోతే బండి ఎలా అవుతుంది ముందుకి? ధర్మం అనే రెండు చక్రాలు ఉండాలి. అది ఎలా ఉంటుంది? ఉట్టి చదువున్నా కష్టమే, ఉట్టి ధర్మం పట్టుకున్నా కష్టమే, రెండో ఇంపార్టెంటే. సో మనం ఏం చేస్తున్నాం అంటే పేరెంట్స్ కూడా తెలవట్లే, ఎడ్ల బండికి ఒకే చక్రం పెట్టి చదువు అనేది తోలమంటున్నారు. మీరు ఎడ్లలాగా ఎంత దూరం లాగుతారు, బండి బరువు అయిపోతుంది. ఎడ్ల బండికి మీరు ఎద్దులా కట్టేసినప్పుడు చదువు అనే ఒక చక్రం కూడా సరిపోదు, ధర్మం అనే చక్రం కూడా ఉండాలి. అప్పుడు బండి సాఫీగా వెళుతుంది. తెలియక ఏం చేస్తున్నారంటే చదువు ఒక్కటి చాలే అనుకుంటున్నారు. అది పెద్ద మోసం, కనబడని మోసం. అది చూస్తే ఏంటంటే నేను ఐఐటిలో ఐఐఎంలు అంటున్నారు. ఇవాళ నేను పెద్దవాళ్ళని కలిశాను, వాళ్ళు చెప్తున్నారు ఒక ఆయన ఐఐటి స్టూడెంట్ అంట. ఐఐటి స్టూడెంట్ అంటే తెలుసు కదా, ఎంపీసీ నుంచి బీటెక్ చేస్తారు, జేఈ ఎగ్జామ్స్ రాస్తారు కదా. ఇవాళ రేపు సొసైటీలో గొప్ప చదువు. ఐఐటి టాపర్, ఐఐటిలో సీట్ వచ్చిందంటే టాపర్ అని అర్థం. అలాంటి వాడు ఐఐటి మానేసి ఐఆర్ అయిపోయాక ఐఐటి అయిపోయాక గొప్ప ఉద్యోగం చేయకుండా కన్సల్టెన్సీ పెట్టుకున్నాడు. ఓకేనా? మాకు తెలిసిన చుట్టాలు ఆయన కొన్ని క్వశ్చన్స్ అడిగారు ఆయన సబ్జెక్ట్లోంచి, ఏమీ తెలియదు, ఏమీ తెలియదు. కన్సల్టెన్సీ పెట్టుకున్నాడు. కన్సల్టెన్సీ పెట్టుకున్నాక నాలెడ్జ్ లేదు, కన్సల్టెన్సీ పెట్టుకున్నారు. అన్ని రోజులు కష్టపడి చదివిన ఎంపీసీ ఏమైంది, బీటెక్ ఏమైంది, ఏది నాలెడ్జ్, బేసిక్ క్వశ్చన్సే తెలియదు దానికి చెప్తే. అలా ఉన్నాయి వాళ్ళకి చదువు. బుక్కిష్ నాలెడ్జ్, ఓన్లీ థియరీ, బుర్రకి ఎక్కిద్దాం, బట్టి కొడదాం, మార్క్స్ తెచ్చుకుందాం, టాపర్ అవుదాం. కాలేజ్ స్కూల్ తరఫున టాప్ అవుతున్నాడు కానీ జీవితంలో ఫెయిల్ అవుతున్నాడు. Always keep in mind, skill development చేసుకోండి. స్కిల్స్, బ్రతకడానికి కావాల్సిన విద్యల్ని స్కిల్ డెవలప్మెంట్ అంటారు. అంటే మీరు చదివే చదువులో లేవా అంటే ఉన్నాయి, మనం గుర్తుపట్టట్లే.
మీరు చదివే చదువులో స్కిల్ డెవలప్మెంట్ లేదని అనకూడదు, ఉంది, కానీ మనం దాన్ని గుర్తుపట్టట్లేదు. మీరు ఏమవ్వాలనుకుంటున్నారు క్లారిటీ లేనప్పుడు ఎన్ని చదువులు చదివితే ఏంటి, ఎన్ని గంటలు కూర్చొని చదివితే ఏంటి, ఎన్ని మార్క్స్ వస్తే ఏంటి, ఫైనల్గా మీ ఐఐటి టాపర్ ఇందాక చెప్పిన విధంగా అయినా మీరు తీసుకునే డెసిషన్ వల్ల మీరు పడిపోతున్నారు. కానీ ఎక్కడ లేచారు? లేదు, లేదు, క్లారిటీ ఆఫ్ థాట్ లేదు. రామాయణము, పురాణాలు, శ్లోకాలు, స్తోత్రాలు ఇవే నేర్పిస్తాయి క్లారిటీ ఆఫ్ థాట్. అలాంటి మనిషి మనం చెప్పుకున్న రామాయణంలో కూడా హనుమంతుల వారిని పట్టుకుంటే బుద్ధి బలం అంటే, బుద్ధి బలం అంటే ఏంటి? బుద్ధికి బలం ఎలా వస్తుంది? తినే తిండి వల్ల రాదు. మంచి సంకల్పాలు వస్తే బుద్ధి బలం, మంచి సంకల్పాలు వస్తేనే బుద్ధి బలం అంటాం. పిచ్చి సంకల్పాలు వస్తే బుద్ధి బలం కాదు, వీక్ అయింది, దయ్యం పట్టింది రా వీడికంట, పనికిరాని సంకల్పాలు వస్తుంటాయి. అది ఎప్పుడు వస్తుందంటే రామాయణం కానీ భగవద్ అనుగ్రహం, గురువు అనుగ్రహం ఉండాలి. అనుకోకుండా మనం ఏ గుడిలోకి వెళ్ళి మనం హనుమాన్ చాలీసా పారాయణ చేద్దాం అనుకుని one week ten days back వెళ్ళాము, ఆ గుడిలో పూజారి మానేసి అనుకోకుండా ఆ గుడిలో పూజారికి ఏదో ఇబ్బంది వచ్చి మానేసి సడన్గా శివయ్య, అమ్మవారు, వినాయకుడు, మళ్ళీ అష్టాదశ శక్తిపీఠాలు, సుబ్రహ్మణ్యుడు, భైరవుడు, మహాంకాళమ్మ,
మాంకాళి, అయ్యప్ప,
అయ్యప్ప, మానసాదేవి, అంత పెద్ద ప్రాంగణంలో దగ్గర దగ్గర ఎన్నైనాయి ఒక ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిది విగ్రహాలు, మూర్తులు, విగ్రహాలు అనకూడదు, ప్రాణప్రతిష్ఠ అయింది కాబట్టి దేవుళ్ళు అక్కడ ఉన్నారు ఇరవై ఆరు మంది.
గోవులు.
నాకు పొద్దున తెలిసింది పూజారి వెళ్ళిపోయాడండి, మేమే ఏదో బ్రాహ్మిన్స్ కాదు పూజ చేసేవాడు. అలా ఉండకూడదు, అలా ఉండకూడదు. అది not good for everybody. శివాలయంలో శివుడి మీద నీళ్లు పడకుండా ఉంది అంటే అక్కడ ప్రళయం అని చెప్పాలి. ప్రళయం అంటే అక్కడ అపశకునాలు ఎక్కువ జరుగుతాయి, బ్యాడ్ జరగడం స్టార్ట్ అవుతుంది. శివుడి మీద కంపల్సరీ నీళ్లు పడాలి. మ్యాక్సిమం గురువులు ఇచ్చిన టైం త్రీ డేసే. మా గురువుగారు చెప్పింది ఏంటంటే మూడు రోజుల లోపల అభిషేకం చేయలేదంటే వాడి నెత్తిన స్టార్ట్ అయిపోయింది ప్రాసెస్. నీకు చేతకానప్పుడు తెచ్చుకోవద్దు, చేతకానప్పుడు గుడి కట్టద్దు, పెట్టకూడదు. పెట్టారు కట్టారు అంటే దానికి పూజారిని ఏదో విధంగా మనం ప్రయత్నపూర్వకంగా పెట్టి తీరాలి. డబ్బులు ఎక్కువ ఇచ్చి పెట్టుకుంటావో, బ్రతిమలాడి పెట్టుకుంటావో, ఏదో ఒకటి చేయి పెట్టాలి. అయితే ఇవాళ రేపు బయట ఉన్న పరిస్థితి ఎట్లా ఉందంటే బ్రాహ్మణులో కానీ ఎవరిలో కానీ అందరూ కమర్షియల్ అయిపోయింది. పూజలు అన్నీ కమర్షియల్. ఎక్కడైనా నాకు ఎంత ఇస్తావు గుడికి రావాలంటే, లేదంటే గుళ్ళో భక్తుల దగ్గర వసూలు చేయడం. బ్రాహ్మిన్స్ కాని వాడు, బ్రాహ్మణుడు అంటే బ్రహ్మ ఎరిగేవాడు, యజ్ఞోపవీతం ధరించిన వాడు. ఇవాళ తెల్లతాడేసుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు, గాయత్రి చేయట్లేదు, ఏమి చేయట్లేదు. తెల్లతాడేసుకుంటే బ్రాహ్మణుడు అప్పుడు గాయత్రి అనుష్ఠానము మూడు వేలు చేయాలి కనీసంగా. మూడు సార్లు వెయ్యి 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 మూడు సార్లు మంత్ర జపం వెయ్యి సార్లు చేయాలి. వెయ్యి సార్లు గాయ వెయ్యి సార్లు గాయత్రి చేయాలంటే గంటన్నర రెండు గంటలు పడుతుంది. ఏ పురోహితుడు ఇన్నిసేపు కూర్చొని గాయత్రి చేసుకొని గుడికి వెళ్ళి పూజ చేస్తున్నాడు చెప్పండి?
మూడు సంధ్యలు సంధ్యోపాసన చేయాలి, ప్రాత మధ్యాహ్నిక సాయం సంధ్యలు మూడు చేయాలి. అలాంటి బ్రాహ్మడే లేని వాళ్ళు రేపు. మరి బ్రాహ్మణులు ఇంతమంది ఎక్కడ తయారయ్యారు? డబ్బు కోసం తయారయ్యారు. అందుకనే మన పళ్ళు కూడా గుడికి వెళ్తే మొక్కుకున్నాం అవ్వలేదు, పురోహితుడు ఎన్ని దండాలు పెట్టినా అవ్వలేదు. ఎందుకు అవ్వట్లే? డెడ్ అయిపోయిన బ్యాటరీ దగ్గరికి వెళ్ళి వాడదామని చూస్తున్నా. మీ ఫోన్లో బ్యాటరీ డెడ్ అయ్యి ఛార్జింగ్ పెట్టినప్పుడు ఛార్జింగ్ అవ్వట్లే, ఫోన్ యూజ్ చేద్దామని చూస్తున్నారు, అవుతుందా? బ్రాహ్మడు కూడా గాయత్రి చేయకపోతే డెడ్ అయిపోయిన బ్యాటరీతో సమానం, డెడ్ సెల్ అంటారు. ఛార్జింగ్ అవ్వద్దు, దాన్ని ఛార్జింగ్ అయితేనే ఉపయోగపడతాడు బ్రాహ్మణుడు. అలా ఎప్పటికప్పుడు అనుష్ఠానాలు పురాణాలు మీకు నేను చెప్పడం కాదు. నా కారు ఓపెన్ చేయండి, డిక్కీ బ్యాగ్లో చూడండి, దగ్గర దగ్గర ఎనిమిదో పదో పుస్తకాలు ఉన్నాయి పురాణాలే, నిత్యం అనుష్ఠానం చేసుకోవడానికి. భగవద్గీత నుంచి మహాభారతం, భాగవతం, రామాయణం, గరుడ పురాణం, ఇవన్నీ నిత్య అనుష్ఠానం. ఇది ఎందుకు చెప్పాల్సి వస్తుంది ఓపెన్గా అంటే, ఇలా విన్న వాళ్ళు ఇంకోటి చేస్తారని చెప్తున్నాగా, నేను చేస్తున్నా చెప్పట్లా. మా గురువు గారు భగవద్ అనుగ్రహంలో నేను చేస్తున్నా విని మూడు సంధ్యల గాయత్రి చేయడం, మూడు సంధ్య అర్ఘ్యప్రదానం ఇవ్వడం, గాయత్రి అనుష్ఠానం మూడు వేలు చేయడం, అది కాకుండా మా గురువు గారు ఇచ్చిన మంత్రానుష్ఠానాలు చేయడం. ఎంతో మంది గురువులు ఉన్నారు జీవితంలో నాకు, వాళ్ళు చెప్పిన పనులు చేయడం, మళ్ళీ ఇదన్నీ పక్కన పెట్టి మన సమితి రన్ చేయడం. ఇన్స్టిట్యూట్తో పాటు సమితిలో మన శ్లోకాలు ఇవన్నీ చెప్పుకుంటున్నాం కదా, ఎందుకు ఈ హాఫ్ అన్ అవర్ కూడా చదివి పెట్టచ్చుగా అందరిలాగా, చాలా తెలివైన పని. అలా ఎందుకు పెట్టట్లేదంటే రేపు పొద్దున మీ జీవితాల్లో గుర్తు చేసుకునేది ఈ అర్ధ గంట గంట time. This half an hour and one hour is only going to become the most valuable asset for your future. మీ ఫ్యూచర్లో ఇదే పెద్ద అసెట్. అందుకోసమని ఎంత బిజీగా ఉండి చూడండి, నా పొద్దు నుంచి గొంతు ఆగుతున్నాను, అయినా కూడా ఇప్పుడు కూడా చూడొచ్చి పిల్లలు అడిగే పిల్లలు ఒక్కళ్ళని ఓకే అంటే పెడదామనుకున్నాను, ఓకే అన్న పెట్టేసాను. ఎందుకంటే ధర్మం వదలొద్దు, ధర్మం వదిలేసావా నువ్వు పడిపోయినట్టే. నువ్వు చదివిన గొప్ప గొప్ప చదువులన్నీ నాశనమే. కోటి రూపాయలు సంపాదించావు, అగ్గిపుల్ల గీసి పడే ఏమవుతుంది? మీరు డబ్బు మీరు చదువులతో కోటి రూపాయలు సంపాదించారు, అగ్గిపుల్ల గీసి పడేయండి, ఏమైంది? ఏమైంది? మీరు చదువుకొని సంపాదించిన డబ్బు ఏమైంది? తగలబడిపోయింది. ఇవాళ కేసుల్లో దొరికిపోయి కోర్టు సంపాదించిన వాళ్ళు జైల్లో ఉన్నట్లా ఉంటున్నారు లేదా? ఏమైంది? సంస్కారం లేకపోయింది, అట్లా పోతాయి. అదే మీరు ధర్మం పట్టుకొని వెయ్యి రూపాయలు సంపాదించండి, కడుపు నిండా వెయ్యి అంటే వెయ్యని కాదు, లక్ష రెండు లక్షలు ఆ టైంకి మీరు సంపాదించేది మీ భార్య పిల్లలతో మీరు తిని సుఖంగా ఉండి ధర్మంగా పోవాలరా, ధర్మంగా వెళ్ళాలరా, ఇలా చేయకూడదురా అలా చేయకూడదురా అనుకుంటూ వెళ్ళగలుగుతాం. అందుకు ఇవన్నీ చేసేది రామాయణం మనకు అందుకు ఉపయోగపడుతుంది. అయితే ఆ గుడిలో అవకాశం హనుమాన్ చాలీసా కోసం వెళ్తే స్వామి ఏమనుకున్నాడో అదే రోజు చూడడం, నేను ఆ గుడికి నేను ఎప్పుడూ పోలే, మన అందరి కోసం హనుమాన్ చాలీసా మాట్లాడడానికి పోయేదంటే తీసుకెళ్ళాను, అక్కడ పడేసి. Morning six to eight thirty nine around ఆ టైంలో నాకైతే ట్యూషన్ లేదు, అవునా? ఈవినింగ్ వచ్చేసరికి సిక్స్ టు సెవెన్ థర్టీ అన్నారు. నేను దాన్ని ఇంకా ప్రీపోన్ చేసుకుంటా, ఎందుకంటే మన సమితి రన్ అవ్వాలి ఇన్స్టిట్యూట్, ఎందుకంటే నా ప్రయారిటీ ఎప్పుడూ సమితి ఇన్స్టిట్యూటే, టెంపుల్ అనేది సెకండరీ. ఇప్పటికి కూడా చెప్తున్నాను, temple is my secondary option. But ఎందుకు సమితిని ట్రస్ట్ని మన సమితిని ఇన్స్టిట్యూట్ని కూడా కొంచెం పర్మిషన్ తీసుకున్నట్టుగా ఒక one hour one and half hour తీసుకొని వెళ్ళి ఎందుకు రావడం కారణం ఏంటంటే, పూజ లేకుండా స్వామి తినకుండా పడున్నాడట. అంటే బ్రాహ్మణుడు పెట్టాలి పోయి మంత్రం చెప్పి, లేకపోతే తినడా అంటే భక్తులు ఎవరు పెట్టా తింటారు. అలాంటి కానీ గుడి ఎందుకు కట్టడం? గుడి కట్టాడంటే ధర్మంగా వెళ్ళాలి. ఒక దానికి ఒక రూల్ ఉంది, ఆగమ శాస్త్రం ప్రకారం మంత్రం జరగాలి స్వామికి. మంత్రం, యంత్రం, తంత్రం మూడు ఉన్నదే గుడి, మూడు ఉన్నది గుడి, అది మోస్ట్ పవర్ఫుల్ ప్లేస్. ఇప్పుడు వేరే ధర్మం వాళ్ళకి అది ఏ విధంగా కనబడుతుంది? అందుకు కదా పరిగెత్తాల్సి వచ్చింది. మీరు నమ్మరు, నాకు మార్నింగ్ వినబడ్డది, మధ్యాహ్నం కల్లా నేను అక్కతో మాట్లాడా, మా నాన్నతో మాట్లాడా, మా గురుగారు వాళ్ళతో మాట్లాడి చెప్పేసి వస్తున్నాను. అంత ఫాస్ట్ డెసిషన్ తీసుకున్నాను. ఇదే కాదు, మా సాయి కూడా తెలుసు నా నేచర్ ఎలా ఉంటుంది. వాళ్ళు వినాయకుడు పెట్టినప్పుడల్లా, పురోహితుడు రానప్పుడల్లా ఎలా వచ్చేవాడిని? సాయి అనే కాదు, వాళ్ళ దానికి చాలాసార్లు వెళ్ళాను. పురోహితుడు రాడు, ఇంత ఇస్తే వస్తా అంత ఇస్తే వస్తాడు, ఏమి ఎక్కువ నేను వస్తా అని చెప్పి వెళ్ళాను. నువ్వేమి ఎక్కడ తీసుకునేవాడినా? ఒక్కొక్కసారి గురుదక్షిణ పెట్టేవాడు, అక్కడే స్వామి దగ్గర పెట్టొస్తుంది, వాళ్ళకే ఖర్చు ఎక్కువ. ఇప్పుడంటే మన ట్రస్ట్ అవసరం కాబట్టి హనుమాన్ చాలీస్ చేర్చిన చోట కూడా నేను అడుగుతున్నా, గురుదక్షిణ ఏమైనా పెట్టండి అమ్మా అని అడుగుతున్నాను. రీజన్ ఏంటి? ట్రావెలింగ్ అయితే ఉందిగా, పెద్ద మన మౌనిత వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, నేనే మూడు ట్రిప్లు వేస్తాను, నా ట్రిప్లు వేస్తాను తెలియదుగా, పిల్లల్ని అయితే వదిలేయలేరు కదా. అలా కాకుండా ఇంకేమన్నా సమితివి కార్డ్స్ బుక్స్ ప్రింట్ చేయడం, ఇంకా చాలా చాలా పనులు ఉన్నాయి. మీరందరూ గొప్పగా ధర్మంగా చదివి మంచి మంచి ఉద్యోగాలు తెచ్చుకొని సమితికి రైట్ హ్యాండ్గా నిలబడాలి. ఇది ఎన్నో నడుస్తుంది? గురుగారి సంకల్పం నడిచి రెండు రోజులు నడుస్తుంది. తర్వాత ఎవరికైనా ఇలాంటి సంకల్పం వస్తే ముందుకెళ్తుంది. ఎవరికి ఇలాంటి సంకల్పం లేదనుకోండి, కలిపురుషుడు పట్టుకున్నట్టు లోకంలో పడిపోయి అందరూ కొట్టుకుపోతాం. అందుకంటే ఏం లేదు. మా గురుగారు ఏం చెప్పారా? మా గురుగారు ధర్మం చేయరా, సనాతన ధర్మం నిలబెట్టు, ఇలా ఇలా చేయని చెప్పారు. కానీ మా గురుగారు సత్సంగంలో ఎంతో మంది ఉన్నారు, వాళ్ళు వాళ్ళ ఇళ్లలో చేసుకుంటున్నారు. నేను ఒక్కడి మాత్రం బయటికి వచ్చి చేస్తున్నాను. బయటికి వెళ్ళి ఇళ్ళల్లో ఇళ్లలో చేస్తున్నాం, ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఆ భాగ్యం కలగాలని. అందువల్ల నేను చెప్పాలనుకుంది ఏంటంటే, ధర్మం వదలకండి. ఇప్పుడు నేను తీసుకున్న ఆప్షన్ కూడా secondary option, it is not permanent temple option కాదు. సో మీరందరూ నేను లేని ఆ one hour one and half hour దాన్ని ఇంకా ముందు తీసుకొస్తున్నాను. సెవెన్ థర్టీ నేను ఇక్కడ ఉంటా షాప్, అంటే సెవెన్ ఫార్టీ ఫైవ్ మ్యాక్స్ వేసుకోండి. నేను బయలుదేరి రావాలి కదా, సెవెన్ ఫార్టీ ఫైవ్కి ఇక్కడ ఉంటా. మీరు ధర్మంగా రాగానే మీ మీ చదువులు చదివేసుకొని నీట్గా రెడీగా గురుగారు రాగానే అట్లా వెళ్ళాలి. అర్థమైందా? అంతేగాని లేరు కదా అని చెప్పి గోల్ చేయాలి.
అదే చెప్పాను, ఇన్స్టిట్యూట్ సమితి first seven forty five max I be here max. ఈ టైం కంపెన్సేషన్ హాలిడేస్ టైంలో అక్కడ ఇక్కడ అక్కడ దిగుతాం. అంటే అన్లెస్ వాళ్ళకు మంచి పూజ దొరికే వరకు మనమైతే దేవుడి కోసం నిలబడాలి కదా. సో ఈ పుణ్యం మనందరికీ వస్తుంది. ఎందుకంటే పిల్లలు కూడా నా కోసం అడ్జస్ట్ అయ్యి పాపం వెయిట్ చేస్తారు. ఎందుకంటే గురువు గారు అక్కడ పంపించారు కదా, మరి అక్కడ చేసిన ఆ ఇరవై ఆరు విగ్రహాలకి ఆ ఇరవై ఆరు మూర్తులకి చేసిన పూజ పుణ్యము అందరికీ చేయడం ఇది ఒక మనకు గుడ్ సైన్. తెలియకుండా గురువుగారు మీరు అందరూ అటు పంపించి, స్వామి మేము చదువుకుంటాం ఇక్కడ, డిస్టర్బెన్స్ ఏలేదు, వచ్చి కూర్చొని చదువుకుంటాం, మీరు అక్కడ వెళ్ళి పూజ చేసుకోండి, అస్సలు టెన్షన్ పడకండి, కాల్ చేయము, మీరు రాగానే అక్కడికి ఏం చదివామో ఈ సిస్టమ్ వస్తుంది. మీకు మంచిది చూడండి, మీకోసమే కదా కష్టపడిందంతా. నాకైతే ఏమొస్తుందా, అదేదో గుడి అవునా కదా, ఎక్కడో ఉంది, మరి ఏమన్నా నాకెందుకు లేని ఉండలేం కదా బ్రాహ్మడిగా. సో బ్రాహ్మడిగా నా చెవులో ఎప్పుడైతే పడిందో స్వామి పూజలు జరగట్లేదని వెంబడే డిసిషన్ తీసుకొని సాయంత్రం వెళ్ళాను. విచిత్రం, నాకు మధ్యాహ్నం అయినా కూడా సాయంత్రం నేను వస్తున్నానండి, వేరే పురోహితులు వచ్చేదాకా చూద్దాం, అప్పటికి సెట్ చేద్దాం, నేను కూడా వెతుకుతాను, దొరికే వరకు నేను వస్తాను. అప్పటి వరకు వెనక్కి నిలబడాలి కదా. స్వామి పరీక్ష ఎలా ఉంటుంది చూడండి. హనుమాన్ కలిసి మాట్లాడడానికి వెళ్తే నా తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెట్టాడు. ఆయన ఏమనుకున్నాడు, మరి వీడెవడో వచ్చాడు వీడిని లాగేరా అని. వారం రోజులు కూడా వాళ్ళ మేము వెళ్ళి మాట్లాడొచ్చి వారం రోజులు కూడా ఆ గుళ్ళో పురోహితుడిగా జాయిన్ అయిపోయాడు. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇలా జీవితంలో వస్తుంటే సడన్ సర్ప్రైజెస్, మీరు ఎలా నిలబడగలుగుతారు, ఎలా బ్యాలెన్స్ చేస్తారు, అన్నీ ఇంపార్టెంట్. రామాయణం అదే నేర్పిస్తుంది మీకైతే. వన్ అవర్ నేను లాస్ అనేది గ్రేట్ లాస్ అయితే మీరు వచ్చే టైంకి seven o'clock, half an hour, maybe forty five, మీరు రామకోటి హ్యాండ్ రైటింగ్ శ్లోకాలు, మీరు school works seven forty five అయిపోయింది. మీకు జనరల్ నేను టూ అవర్స్ కదా స్పెండ్ చేయాల్సింది. I told you I stay till ten o'clock. So నా షెడ్యూల్ ఎయిట్ టు టెన్ నేను ఉన్నాను. సరే పురాణం కోసం ఐదు నిమిషాలు పది నిమిషాలు అటు ఇటు తీసినా కూడా, మీరు ముందు వచ్చినా కూడా we will compensate one way the other way. Will try to justify. మీ చదువులు జస్టిఫై చేయాలి, ధర్మం కూడా జస్టిఫై. పుణ్యం ఉంటేనే మార్క్స్, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. బాగా కష్టపడ్డాడు, దేవుడు వదిలేశాడు. ఎగ్జామ్ టైంకి జ్వరం వచ్చిందో, చికెన్ పాక్స్ వచ్చిందో, స్మాల్ పాక్స్ వచ్చిందో, ఏమైంది? గొప్పగా చదివాడు కదా, మరి సున్నా అన్ని సబ్జెక్ట్స్ మిగిలి సప్లిమెంటరీ రాయాల్సి వచ్చింది ఒక సంవత్సరం. నా జీవితంలో అది కూడా చూశాను. అందుకు మీకు ఈ స్వామివారిది ఉండాలని ఇంత కొట్టుకోని కొట్టుకొని నేర్పిస్తుంది రీజన్ అది. సో అలానే సిన్సియర్గా నేర్చుకోండి, అర్థమైందా? సో ఏదో అయిపోతుంది. గురువు గారితో మనకు సంబంధం లేదు. గురువు గారు లేనప్పుడు మనకు ఆ గురువు గారు ఎన్నింటికి వెళ్తారు, ఎన్నింటికి వస్తున్నారు, ఆయన ఏం చేస్తున్నాడు, ఆయన మీద రీసెర్చ్ చేయదు, మన మీద మనం రీసెర్చ్ చేసుకోవాలి డెవలప్ అవ్వాలంటే. డౌట్ ఉంటే గురుగారు మీరు ఈ టైంకి వచ్చారు, ఈ టైం నుంచి ఈ టైం చదువుకుంటారు, ఇలా చేస్తారు, ఇలా చేస్తారు. నేను కూడా మా గురువు గారి లక్షణాలు డెవలప్ చేసుకుంటున్నా, కానీ మా గురువు గారి మీద రీసెర్చ్ చేయదు, ఆయన లక్షణాలు తీసుకుంటా బాగుపడాలంటే. ఆయన ఏం చేస్తాడు? ధర్మం కోసం కష్టపడతాడు, ఆయన ఉద్యోగం చేస్తాడు, నలుగురికి ఉపయోగపడే పనులు చేస్తాడు, అవునా కాదా? ఆయనకి భార్య పిల్లలు అన్నీ ఉన్నాయి, అన్ని రెస్పాన్సిబిలిటీస్ తీసుకున్నారు. అంతేగాని గుడి పట్టుకొని బడి వదిలేసి, బడి పట్టుకొని గుడి వదిలేసి అలా ఉంటాడు. రెండే ఇంపార్టెంట్, బ్యాలెన్స్ చేయండి, సరేనా? రామాయణంలోకి వచ్చేద్దాం.
ఎక్కడ దాగి అయింది?
శాపం మతంగముని
సరే, మొత్తానికి సుగ్రీవుడు తన కథనంతా చెప్పాడు. వాలికి వాలి సుగ్రీవుల మధ్య జరిగిన వృత్తాంతం అంతా రాములు వారు అడిగారు కదా చెప్పమని, అది చెప్పుకున్నారు. శ్రీరాముని బలం ఎలాంటిదో తెలుసుకోవాలనుకున్నాడు సుగ్రీవుడు. ఇప్పుడు వాలి దగ్గరికి శ్రీరాముని పంపించాలి చంపడానికి కదా, ప్రతిజ్ఞ చేశారు. వాలి పవరు సుగ్రీవుడికి తెలుసు, రాముడి పవర్ తెలుసా? మాటలే అయినాయి. ఇప్పుడు ఈయన డౌట్, పొరపాటు తీసుకెళ్ళి ఈయన కొట్టకుండా ఇద్దరికి దెబ్బలు పడతాయి కదా, వాలి ఊరుకుంటాడా? ఏరా నా మీద ఇంకోటి తీసుకొచ్చావా అని చెప్పి ఇద్దరిని కొడతాడు. రాముడిని కొడతాడు, సుగ్రీవుని కూడా కొడతాడు. ఈ భయం ఈయనకి పిరుకోడు కాబట్టి. రాముడు మనకు తెలుసు, రాముడు ఎలాంటి వాడు. బండన భీముడు ఆత్మజన బాంధవుడు జ్వల బాణతోడ కోదండ కళా ప్రచండ భుజ తాండవ కీర్తికి రామమూర్తికి మీరు చెప్పండి.
బాణతోడ కోదండ కోదండ కళాప భుజతాండవ దండవసాటి దండవసాటి దైవమే
దండవ సాడి దైవమే కలేనర్జున్ గడగట్టి వేదిక డాండడ డాండ డాండ నినదంబుల తాండము నిండ మత్తమే దండములెక్కి చాటెదను దాశరథి కర్ణాపయోని.
కడగట్టి పేరిక డాండ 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 దంబుల దాండము నిండ మత్త వేద దాశరథి కర్ణాపయోనిధి.
ఎంత సంతోషంగా రాశాడు.
Five
ఎవరైనా యుద్ధాలు చేస్తుంటే భయపడి రాస్తారు, భయపడుతూ రాస్తారు, ఏడుస్తూ రాస్తారు, ఇంకేదోలా రాస్తారు.
ten minutes అన్నారు కాక.
ఈయన సంతోషపడుతూ రాస్తున్నాడు, రాముడు యుద్ధం చేస్తాడు. ఆయనకు అంత ఆనందం అనిపించింది. మీరు ఎలా అయితే six point seven point D J పెట్టుకుని ఎగురుతారో, డీజే పెడతారు కదా దేవి నవరాత్రికి, గణేష్ నవరాత్రికి ఎట్లా ఊపొచ్చి ఎగురుతారో అది వేస్ట్. రాములు వారి యుద్ధం ముందు భుజాలు తాండవం చేసినాయి. శివుడు తాండవం చేస్తాడు, రాముడు యుద్ధంలో భుజాలు తాండవం చేస్తాడు, కనబడవు భుజాలు. అసలు ఎప్పుడు తీశాడో ఎప్పుడు బాణ వేశాడో అవతల పడిపోతూ ఉంటారు. మన బాహుబలి సినిమాలో కొంచెం చూసరికి అలా అలా చించుకొని ఇసిరేశారు. ఆ రాజమౌళి తీసిన సినిమా బాహుబలికే ప్రభాస్ మన హీరో వేసిన బాణాలకే మనం ఆ అంటున్నాం.
ప్రభాస్
ఇది రాముడు వేస్తే ఏమైపోతాం? గ్రేట్నెస్ చూడండి, రాముడు చేసే యుద్ధంలో వాళ్ళ టీం వాళ్ళు చూడటం కాదంట. ఆ లోకేష్ మాట్లాడకరే సెంటర్లో రా, ఇక్కడ నువ్వే డిస్టర్బెన్స్ ఆఫ్ ఇండియా లాగా ఉన్నావు. దా దా సెట్ అవ్వాలని ఇవన్నీ తప్పు మరి. మీ అమ్మ నాన్న నీ మీద డిపెండ్ అయి ఉన్నారు, అందుకోసం నీకు వినాలి నువ్వు రామాయణం, లేకపోతే వాడు ఓల్డేజ్ హోమ్లో పడేస్తావు తీసుకోపోయి. సరే, అయితే ఏం చెప్తున్నావు?
తాండవం.
వెరీ గుడ్, అది అబ్జర్వేషన్ అంటే డిస్టర్బ్ చేస్తే ఇలా బ్రేక్ అవుతుంది. బుద్ధి చక్కగా ఉంటే బాగుపడతాం, లేదంటే drug addict, drugs addict, liquor addict, అమ్మాయిలు అడిక్ట్, నాన్ సెన్స్ అడిక్ట్, రూపాయలు అడిక్ట్, జీవితం డాష్ డాష్ డాష్. మీరు ఏది కావాలంటే అది పెట్టుకోవచ్చు డాష్. ఇది పొలైట్గా తిరుగుతున్నారు, ఎందుకంటే బూతులు నాకు రావు కాబట్టి. రామాయణం చెప్పేటప్పుడు అంత శ్రద్ధగా వినాలి. ఎవరైనా డిస్టర్బ్ చేస్తే నిర్మోహమాటంగా నాకు చెప్తే చూద్దాం వాళ్ళు ఏం చేయాలో ఆలోచిస్తారు. రాముడు చెప్పి రాముల వారు చెప్పి ప్రశాంతంగా ఆలోచించి చేయొచ్చు. పనికిరాని చెత్తకుండి నేనైతే ఇంట్లో పెట్టుకోను, మా ఇంట్లో అయితే లేదు నాన్న, బయట పెట్టాను. అది చెత్తకుండి నాకు వద్దు, ముత్యాలు వెతుకుతున్నా. ఇలా అంటే మళ్ళీ మా పద్మ కొట్లాడుతుంది, ఎందుకు వెళ్ళిపోయింది పద్మ తొందరగా, ఎందుకు పంపించారు తెలియదు కదా అమ్మకి.
అమ్మ పంపించేసింది లేదని ఉన్నారు వాళ్ళు.
కానీ పంపించేసింది మేలే.
ఉంచాలి. కొన్ని కొన్ని డెసిషన్స్ మీరు తీసుకోవద్దు, నన్ను అడిగి తీసుకోవాలి, సొంత పైత్యం పనికిరాదు.
నేను ఉండమని చెప్పా.
నాకు ఫోన్ రావాలి, ఫోన్ చేశాను చెప్పకూడదు.
ఛీ.
ఫోన్ చేసే వరకు వెయిట్ చేయాలి, లిఫ్ట్ చేసే వరకు వెయిట్ చేయాలి. గురువుగారి దగ్గర ఉండాల్సిన లక్షణం అది. ఎంత నాన్న ఫ్రీగా దొరికినా కూడా గురువు గారి దగ్గర నాన్న వేరు కదా. అది సరే, ఎందుకంటే చెప్పాల్సి వస్తుంది. అది ఫాలో అవ్వకపోతే ఏంటంటే గురువు ఇక్కడ ఎక్కుతాడు, ఇక్కడ ఎక్కుతాడు, ఇక్కడ కూడా ఎక్కుతాడు ఛాన్స్ ఇస్తే. ఆ గంభీరతతో చెప్పాలి గురువు గారు. అర్థమైందా నాన్న? మన దిక్కుమాల టీచర్ సంప్రదాయం, సార్ సంప్రదాయమో ఏదో బయట ఉన్న నాన్సెన్స్ సంప్రదాయం మనం ఫాలో అవ్వట్లేదు. మనం సనాతన ధర్మంలో ఉన్నాము, అదే ఫాలో అవుతాం. గురువు గారు అంటే గురువు గారే, గురువు గారు అంటే భయం ఉండాలి, భక్తి ఉండాలి.
ఎందుకు చేస్తున్నావు?
రెండు లేకపోతే ఇంటి బయట ఉండాలి, గురువు గారి ఇంటి బయట. ఈ రెండు మెయింటైన్ అయితేనే రండి, ఇంకా టైట్ చేస్తారు మెల్లమెల్లగా. ఆ రెండు ఉండాలి, భక్తి, గౌరవం, భయం. నన్ను కలి నాకు చెప్పిన ఆయన ఇవాళ కలిశారు. నాకు ఇంటర్మీడియట్ తర్వాత డిగ్రీ జాయిన్ అయ్యే ముందు ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. నేను వన్ మంతే వెళ్ళా, మా మా తాతయ్య అవుతారు, ఆయన గురువు గారు. నా జీవితంలో వన్ మంతే ఆయన గురువు గారు. నాకు ఆయన నేర్పించిన ఫార్ములాస్, టెక్నిక్స్ ఇప్పటికీ వాడుతుంటాను. అంత నాకు ఆదర్శంగా పెట్టుకున్నా. ఇవాళ ఒక ఒడుగు ఎక్కడికో వెళ్ళాం మేము గృహప్రవేశానికి. వెళ్తే అక్కడ ఆయన వస్తే ఆయన దగ్గర నుంచోనే ఉన్న చేతులు కట్టుకొని, కానీ నాకు పీఠము, నేను గురువు గారిని, నాకు ఓ చాలా మంది ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉన్నా నోరు మూసుకొని చేతులు కట్టుకొని నుంచోవాలి. నా గురువు ఆయన. అది రావాలి, అది సంస్కారం. మా గురువు గారింటికి వెళ్తే ఈ కండు ఇక్కడ ఉన్న తీసి నడుము కడతా, సేవకుడు, కూలీవాడు, కూలీవాడిని. గుడికి వెళ్తే పెద్ద కూలీవాడు. పెద్ద కూలీవాడు అంటే దేవుడు పక్కనే ఉంటాడు. రాయ్ కొబ్బరికాయ కొట్టలేదు తీసుకురా, ప్రజలు పరిగెత్తారు, కొబ్బరికాయ కొట్టారు, ఆకలిస్తుంది, హారతి పట్టు, స్వామి వస్తున్నా వస్తున్నా. ఇది పెద్ద కూలీవాడు. పురోహితుడు అంటే కొమ్ములు వేసుకొని తిరగడం కాదు, పురోహితుడు అంటే కూలీవాడు, దేవుడి దగ్గర సేవాభావం. ఇది డెవలప్ అయితే భక్తి అంటారు. అంతేగాని నా కాళ్ళు చాపేసి దక్షిణంలో పెట్టండి, ఏదో మ్యామ్ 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 అనేసి మంత్రాలు చేసి నెత్తి మీద అక్షతలు వేసేసి పంపించేస్తే వీడికి లాకర్లో డబ్బులు నిండుతాయి, రేపొద్దున హాస్పిటల్లో బెడ్లు నిండుతాయి, డబ్బులంతా వాడి హుండీలో నిండుతాయి హాస్పిటల్. బ్రాహ్మడైనా ఇదే దిక్కు, ఇదే గతి. అలా వెళ్ళొద్దని కదా కష్టపడి కూడా మనం ధర్మంగా పోతున్నాం. ఎందుకంటే నా పిల్లలు కూడా అలా ఉండాలి, వాళ్ళకి ఏది వాళ్ళ జోలికి రావద్దని ప్రయత్నం. ఏ కష్టము నాతో ఉన్న పిల్లలతో ఉండకూడదని ప్రయత్నం. భగవంతుడు కూడా అదే చెప్తుంటారు రోజు, అయినా నా పిల్లలు నన్ను నమ్ముకున్న వాళ్ళని జాగ్రత్త కాపాడు, ఒక వెనకాల ఉన్న వాళ్ళే మనందరినీ కాపాడేది, మా గురువు గారు మీ గురువు గారు అందరూ. సరే, నీ దయవల్ల ఇంత మాట్లాడాల్సి వచ్చింది, అర్థమైందా? అందుకు జాగ్రత్త. అయితే రాముడి సైడ్ ఉన్నవాళ్ళు రాముడు చూడడం గొప్ప కాదు, విలన్ సైడ్, ఎనిమీ సైడ్ ఎవరు? రావణాసురుడు సైడ్ ఉంటే ఏం చేస్తారు? రాముడు దొరికితే ఇక్కడి నుంచి బాణం వేసి కొట్టి రాముడు చంపేద్దాం అనుకుంటారు కదా, విలన్స్ అట్లే ఉంటారు కదా, చాటుగా బాణం వేసి కొట్టేసి గెలుద్దామని. అసలే రాక్షసులు, వాళ్ళకి ధర్మం ఉంటుందా, నియమం ఉంటుందా, రూల్సే ఉండవు వాళ్ళకి, ఎలా పడితే అలా యుద్ధం చేస్తారు వాళ్ళు.
అలాంటి వాళ్ళు ఆపేసి రాముడు చూస్తున్నారు ఇట్లా. ఏంటిరా మా రావణుడు, మా ప్రభువు రావణాసురుడు ఎన్నో యుద్ధాలు చేస్తే మేము చూసాం, కానీ ఈయనేసినట్టు ఆయన ఎప్పుడు వేయలేదే అని, ఏ ఊరుకో మనం ఏం యుద్ధం చేస్తాం అని వాళ్ళ యుద్ధం సామాగ్రి కింద పడేసి అలా చూస్తూ ఉండిపోతున్నారు. అంత మోహన రూపం రాముడు. రాముడు మాట్లాడినా మధురమే, యుద్ధం చేసినా మధురమే, పెద్దవాళ్ళతో మాట్లాడినా మధురమే, ఆయన పిల్లలతో మాట్లాడినా మధురమే, ఆయన ఏది చేసినా మధురమే. చాలా మంది కృష్ణావతారం మధురం అంటారు. కృష్ణావతారం అంత బ్యూటిఫుల్ అవ్వడానికి కారణం రామావతారం. ఇది ఎవరు చెప్పరు. ఏ కృష్ణుడి ఫ్యాన్, కృష్ణుడి ఫ్యాన్ అంటారు. కృష్ణుడి ఫ్యాన్ అయ్యే ముందు ఫస్ట్ రాముడు ఫ్యాన్ అవ్వు, జీవితంలో బాగుపడతాం. కృష్ణుడి ఫ్యాన్ అయ్యి కృష్ణుడు చేసినట్టు చేస్తే ఏం చేస్తే లోపల పెడతారు, తీసుకోవాలి. పెడతారా పెట్టరా? పెడతారా పెట్టరా? పక్కా పెడతారు, డౌట్ పడక్కర్లేదు. అందుకే రాముడు కృష్ణుడు ఏం చెప్పాడు? నాయన రాముడు చెప్పి కృష్ణుడే అన్నాడు, నేను చేసిన చేయకురా నాయన, రాముడు చేసినట్టు చెయ్యి, నేను చెప్పింది చెయ్యి అన్నాడు. నేనేం చెప్పాడు కృష్ణుడు? భగవద్గీత చెప్పాడు. భగవద్గీతలో ఏముంది? రాముడు ఎలా ఉన్నాడో అది ఉంది. కృష్ణుడు చెప్పే ఇక్కడ కాలవాల్సి వస్తుందా? ఇక్కడ భగవద్గీతలో ఏం చెప్పాడు కృష్ణుడు అంటే రాముడు ఎలా ఉన్నాడో, రాముడు గుణగణాలు ఎలా ఉండాలో, ఆదర్శంగా ఎలా ఉండాలో చెప్పిందే భగవద్గీత. రావణుడు వేరు, భగవద్గీత వేరు కాదు. చాలా మంది మూర్ఖులు తెలియదు భగవద్గీత వేరు రామాయణం అనుకుంటారు. కృష్ణుడు రాముడు ఎలాగా ఎలా ఉండాలో చెప్పిందే భగవద్గీత. అర్థమైందా? రాముడు గుణగణాలే ఉన్నాయి భగవద్గీత నిండా. అంటే కానీ మీరందరూ నా ఆదర్శం నాలా ఉండండి అని కృష్ణుడు చెప్పారు. బట్ కృష్ణావతారం ఎందుకు గొప్పది? జగద్గురు అంటే మనం ఎలా నడుచుకోవాలో రామావతారం లక్షణాలని భగవద్గీతగా ఈజీగా అర్థం కాని వాడికి ఇంకా ఈజీగా చేసి స్వామి చెప్పారు. అందుకు కృష్ణుడు ఆదర్శమయ్యాడు, జగద్గురు అయ్యాడు మనకి. అంతే కదా. గురువు అనేవాడు ఎవరు? మనకి ఈజీగా అందించేవాడు గురువు. అలా ఎవరు చర్చుకున్నారు
యువన్ యోనా.
తమిళనాడు. అలా జగద్గురు అయ్యాడు కృష్ణుడు. అర్థమైందా? అలా రాముడి సైడ్ వాళ్ళు కాదు, రావణాసురుడి సైడ్ వాళ్ళు కూడా రాముడు చూస్తున్నాడు అంటే రాముడు ఎలా ఉన్నాడో ఊహించుకోవాలి. అందుకని రామశబ్దం అంత ఇంపార్టెంట్, మన ముఖ్యం. సరే, సుగ్రీవుడు అడిగాడు, రామ నాకు వాళ్ళ బలం తెలుసు, వాలి బలం తెలుసు, నీ బలం ఏదో చూస్తే కదా వాలి దగ్గరికి వెళ్ళేది, నాకు ఒక్కసారి చూడాలంది. ఏదో చిన్నపిల్లలు మీరు ఎగ్జిబిషన్ తీసుకెళ్ళి చూపించండి అని అడిగినట్టు సుగ్రీవుడు రాముల వారి బలం చెక్ చేయాలని చూశారు. ఏం చేశారు చూద్దాం. శ్రీరాముడు కాలి బొటని వేలితో అక్కడ పడి ఉన్న దుందుబి చెప్పాం కదా, వాలి ఇలా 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 తిప్పి విసిరేశాడు. అంత బలశాలి అయిన వాలి వాడి కాళ్ళు పట్టుకొని, దుందుబి రాక్షసుడు కాళ్ళు పట్టుకొని గిరా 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 తిప్పి విసిరేశాడు కదా. అది ఎంతో యోజనాలు, ఒక ఐదు కిలోమీటర్లు పది కిలోమీటర్ల దూరం పోయి పడింది. ఆ దుందుబి యొక్క శరీరం అక్కడ ఉంది, అస్థిపంజరం.
స్కెలిటన్ బాడీ అది బరువు లేకుండా ఉంటుందా? అది కూడా బరువు ఉంటుంది. రాముల వారు ఏం చేశారంటే కాలి బొటన వేలు, కాలి బొటన వేలు మీ థంబ్ కింద ఉందా, దాంతో ఇలా తోశాడు స్కెలిటన్. కాలి బొటన వేలుతో ఇలాంటి శక్తి చాలా ఉంటుందా? కాలి బొటన వేలుకి ఎంత శక్తి ఉంటుంది? ఉఫ్ అంత శక్తి ఉంటుంది. మన నోటితో ఉఫ్ అంటే ఎంత అంత శక్తి కాలి బొటన వేలుకు ఉంటుంది. కాలి బొటన వేలుతో అక్కడ పడిన దుందుబి అస్థిపంజరాన్ని పది యోజనాల దూరం తోశాడు. ఎప్పుడే ఏముంది ఇది, ఇది మ్యాజిక్ చేశాడా నిజంగా తోశాడా అని డౌట్. ఎందుకంటే ఎవరు కాలి బొటన వేలుతో అంత పెద్ద శరీరాన్ని తోస్తే అంత దూరం పడుతుందా? సుగ్రీవుడికి నమ్మశక్యం కాదు, ఇదేదో మ్యాజిక్ గాడిలాగా అనిపిస్తుంది. స్వామి ఇంకోటి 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 కాన్ఫిడెన్స్ కోసం, అన్నం చెప్పడానికి కోసం, కాన్ఫిడెన్స్ కోసం ఒక్క బాణంతో ఏడు మద్ది చెట్లను చీల్చాడు. మద్ది చెట్టు ఇట్లా బాణం తీసి కొడితే మద్ది చెట్లు ఏడు ఉన్నాయి. ఒక బాణంతో సర్ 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 క్యారెట్ తరిగినట్టుగా క్యారెట్ కోస్తే ఎలా కట్ చేస్తాం, అంతకంటే బాగా తెగింది. ఏడు మద్ది చెట్లు పడిపోయింది ఒక బాణ శక్తికి. ఇప్పుడు సుగ్రీవుడు యాక్సెప్ట్ చేశాడు. రీజన్ ఏంటి? ఈ మల్లయోధులు ఏం చేస్తారంటే కుస్తీ పోటీల్లో ఈ మద్ది చెట్టును కొట్టి కొట్టి కాలుతో కొట్టి చేత్తో కొట్టి ఎప్పటికో పడుతుంది, అది అంత గట్టిగా ఉంటుంది మద్ది చెట్టు. మల్లయోధులు కుస్తీ పోటీలో దాంతోనే ఫైటింగ్ చేస్తారు. మీరు సినిమాలు చూడండి, హీరో ఏదో ఇట్లా కట్టుకొని గుద్ది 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 చేస్తాడు, ఇట్లా ఇట్లా గుద్దుతాడు, అట్లా గుద్దుతాడు, రామ్ చరణ్ గుద్దుతాడు, పవన్ కళ్యాణ్ గుద్దుతారు, బాక్సింగ్ వాళ్ళందరూ గుద్దుతారు కదా. ఒకప్పుడు మద్ది చెట్లు చేశారు, చాలా స్ట్రాంగ్ ట్రీ అనమాట, రూట్స్ ఊడవు, అంత స్ట్రాంగ్గా హోల్డ్ యాంకరేజ్, కింద గట్టి పట్టుంటది. దాన్ని వీళ్ళు గుద్ది, వాలి సుగ్రీవులు గుద్ది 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 యుద్ధం చేస్తే ఎప్పటికో పడేది, అది ఇలా కొట్టగా పడిపోయింది, ఏడు పడ్డాయి అది కూడా. ఇంకా అంతకంటే ఏం కావాలి అంటే రాముడు కావాల్సిన ఎగ్జాంపుల్ కావాల్సిన దానికంటే ఎక్కువ ఇచ్చాడు. చాలా ఇంకా కావాలా అని ఇంకో క్వశ్చన్ అడగరా అయినా పనికి వెళ్దాం, నువ్వు మరీ ఓవర్ కాన్ఫిడెన్స్, నా మీద అసలు నమ్మకం లేకుండా ఉన్నా. అక్కడ సుగ్రీవుడు సంతోషించాడు. ఇక్కడికి శుభం పలుకుదాం. సర్వం శ్రీమామహేశ్వర పాదారందార్పణమస్తు. లోకాన్ సమస్తాన్ సుఖినో భవంతు. శాంతి శాంతి.